సంక్రాంతి సందర్భంగా విశాఖపట్నం ఆర్టీసీ పదకొండు వందల ఇరవై ఒకటి అదనపు బస్సులను నడిపింది. ప్రయాణికుల సంఖ్య దీని ద్వారా అరవై రెండు శాతం ఆక్యుపెన్సీ రేషియోతో అనేక మంది ప్రయాణికులు ప్రయాణించారు. ఆదాయం ఈ అదనపు బస్సుల ద్వారా ఆర్టీసీకి ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలు ఆదాయం వచ్చింది. ఇది గత సంవత్సరం కంటే యాభై శాతం ఎక్కువ. బస్సుల వివరాలు. ఈ అదనపు బస్సులు హైదరాబాద్, విజయవాడ, భీమవరం, కాకినాడ, రాజమండ్రి, తిరుపతి, శ్రీకాకుళం, ఇచ్చాపురం, టెక్కలి, పలాస, సోంపేట, మందస, పర్లాకిమిడి, విజయనగరం, సాలూరు, పార్వతీపురం, రాజం వంటి ప్రాంతాలకు నడిపారు. ముఖ్య అంశాలు. సంక్రాంతి సీజన్లో ఆర్టీసీకి మంచి ఆదాయం వచ్చింది. ప్రయాణికుల సౌకర్యార్థం ఆర్టీసీ అదనపు బస్సులను నడిపింది. విశాఖపట్నం ఆర్టీసీ అధికారులు ఈ ఆదాయంతో సంతోషంగా ఉన్నారు. నిర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏపీఎస్ఆర్టీసీ సంక్రాంతి పండుగ సందర్భంగా సంపాదించిన ఆదాయం గురించి ఈ వార్తా కథనం వివరిస్తుంది. ముఖ్యమైన అంశాలు. అదనపు బస్సులు. పండుగ సందర్భంగా ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఏపీఎస్ఆర్టీసీ అదనపు బస్సులను నడిపింది. ఆదాయం. ఈ అదనపు బస్సుల ద్వారా ఏపీఎస్ఆర్టీసీకి ఒకటి పాయింట్ రెండు కోట్ల రూపాయలు ఆదాయం వచ్చింది. సగటు ఆక్యుపెన్సీ. ప్రత్యేక సర్వీసుల సగటు ఆక్యుపెన్సీ రేషియో అరవై రెండు శాతంగా ఉంది. గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది అదనపు బస్సుల సంఖ్య మరియు ఆదాయం గతేడాది కంటే ఎక్కువగా ఉన్నాయి. విశ్లేషణ. సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రజలు తమ సొంతూళ్లకు వెళ్లడానికి బస్సులను ఎక్కువగా ఉపయోగించడం వల్ల ఏపీఎస్ఆర్టీసీకి మంచి ఆదాయం లభించింది. అదనపు బస్సులను నడిపడం ద్వారా ఏపీఎస్ఆర్టీసీ ప్రయాణికుల అవసరాలను తీర్చడంతో పాటు ఆర్థికంగా కూడా లాభపడింది. సగటు ఆక్యుపెన్సీ రేషియో అరవై రెండు శాతం అనేది బాగానే ఉంది. అంటే అదనపు బస్సులు ఎక్కువగా నిండి వెళ్లాయి అని అర్థం. ముగింపు. ఈ వార్తా కథనం ఏపీఎస్ఆర్టీసీ సంస్థ పండుగ సందర్భంగా ఎలాంటి ప్రణాళికలు చేసింది మరియు ఎంత ఆదాయం సంపాదించిందనే విషయాలను స్పష్టంగా తెలియజేస్తుంది.